హర్ష బ్రో.
తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బ్రో, ఈసారి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
బీజేపీ.
బీజేపీ. ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు బ్రో?
బీజేపీ బాగా ఫామ్లో ఉంది కదా తెలంగాణలో.
ఓకే,
సౌత్లో అంటే బీజేపీ కర్ణాటక తర్వాత మన తెలంగాణలో ఫామ్లో ఉంది బాగా.
బీజేపీ. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి BRS పార్టీని తెలంగాణలో లేకుండా చేస్తామంటున్నారు, అది సాధ్యం అవుతుందా?
బీజేపీ
BRS party, KCR పార్టీని తెలంగాణలో లేకుండా చేస్తాము అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, అది సాధ్యం అవుతుందా?
కష్టం బ్రో. BRS లేకుండా తెలంగాణ లేదు, తెలంగాణ లేకుండా BRS లేదు.
అంతే అంటారా సార్? మరి BRS లో పార్టీ వాళ్ళు చాలా మంది కాంగ్రెస్ పార్టీలకు షిఫ్ట్ అవుతున్నారు కదా, దానికి ఏమంటారు?
మళ్ళీ టీఆర్ఎస్ ఫామ్లోకి వస్తుంది బ్రో.
అంటే ఇట్లా నాయకులు పార్టీ మారడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? అంటే ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలకు చేంజ్ అవ్వడం రాంగ్ అంటారు.
రాంగే బ్రో, exact wrong.
సరే, ఇప్పుడున్న ఎలక్షన్స్, రాబోయే ఎలక్షన్స్ లో ఏ రెండు పార్టీలకి, బీజేపీ, BRS, కాంగ్రెస్, ఏ రెండు పార్టీలకి ఎక్కువ టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది?
BJP and Congress and BRS three tug of war ఉంటాయి.
సరే బ్రో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 4 మంత్స్ అవుతుంది అధికారంలోకి ఇచ్చి, వాళ్ళు ఎలా ఉంది వాళ్ళ గవర్నమెంట్?
ఎలా ఉందంటే రైతులు అక్కడ నష్టపోతున్నారు, వాళ్ళకు కరెంటు సరిగా లేదు, వాటర్ లేదు, పొలాల్లో పంటలు ఎండిపోతున్నాయి, వ్యవసాయం కరెక్ట్గా లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
కరెంటు వాటర్ ప్రాబ్లం ఏం లేదా బ్రో ఇప్పుడు?
ఉంది బ్రో, వాటర్ ప్రాబ్లం ఖచ్చితంగా ఉంది. ఓవరాల్ తెలంగాణలో వాటర్ ప్రాబ్లం ఉంది.
వాటర్ ప్రాబ్లం ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది బ్రో పార్టీ మారినాక?
గత 10 ఏళ్ళుగా వాటర్ ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం లేకుండే. రోడ్స్ కూడా గత 10 ఏళ్ళుగా మా ఊర్లో అంటే మా ఇంటి ముందరనే రోడ్డు వచ్చింది గత 10 సంవత్సరాల నుంచి. అంతకుముందు అయితే మా ఇంటి ముందర అసలు రోడ్డే లేకుండే. తెలంగాణ ఫామ్ అయినాకనే మాకు ఇంటి ముందర రోడ్ వచ్చింది, కరెంటు, వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి.
సరే, స్టేట్లో బీజేపీ అన్నారు, మరి సెంట్రల్లో ఏది వచ్చే అవకాశం ఉంది బ్రో, ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంది?
చెప్పలేం బ్రో, ఎలక్షన్ సెంట్రల్లో చెప్పలేం బ్రో, ఎందుకంటే మన నార్త్ సైడ్ ఒక లెవెల్లో ఉంది బీజేపీ, సౌత్ సైడ్ ఒక లెవెల్ ఉంది. నార్త్ సైడ్ సీట్లు ఎక్కువ వచ్చినా సౌత్ సైడ్ మ్యాక్సిమం కర్ణాటక వరకు బీజేపీ ఫామ్లో ఉండొచ్చు, కానీ తెలంగాణలో మ్యాక్సిమం 5 సీట్స్ వస్తే మ్యాక్సిమం ఎక్కువ రావచ్చు.
అలాగే ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, అక్కడ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకో, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ సీఎం అయితే బాగుండదు.
Pawan Kalyan. Okay, thanks bro.
Okay.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.